డివ్వి డివ్వి డివ్విటం దీనికి మొగుణ్ణి తగిలిద్దాం, కిల్లాడి బుల్లోని ఒక్కడిని చూడండి డాడీ, తొందరగుందండి పాపం దీన్నే ముందర తోలేద్దాం, నా పెళ్లి వంకటి తన సంగతి అడిగింది డాడీ, అసలు కథ చెప్పనా ఓయోయోయోయో గుట్టు బయటెట్టనా ఓయోయోయోయోయోయో ఎంటీవీనే చూడడం తలగల్లని నలిపేయడం ఈ పిచ్చి పనులన్నీ చేస్తుంది చూడండి డాడీ, ఏ తెగ చదివేస్తూ ఉండడం నీ ముందంతా నాటకం, మిడ్ నైట్ మసాలా చూసేది ఇదండి డాడీ. అత్తగారు తెగ రెచ్చిపోతే అమ్మోరు డాన్స్ కడతా, బీపీ షుగరు ఉందని మామకు పత్యమే పెంచుతా, ఆడపడుచులను ఏడిపించి ఇంటిలోంచి వెళ్ళగొడతా, మొగుడికి మూతికి ముద్దుల ప్లాస్టర్ వేసి జోల కొడతా, కోడలంటేనే అయ్యో కోడలనిపిస్తా అయ్యో డివ్వి డివ్వి డివ్విటం డివ్వి డివ్వి డివ్విటం పెళ్ళాడేందుకు మేం సిద్ధం, కబ్బాడి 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 డాడీ, ఇల్లును మొత్తం పీకేద్దాం, పెళ్ళికి పందిరి వేసేద్దాం, పిప్పి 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 సన్నాయి మేళాలు తెండి, నిన్ను చూసి గుటకేస్తూ ఉన్న ఈ కోతి బావ చూడే, ఫేసు ఈ ఫేసుని పెళ్ళాడేందుకు కోతైనా ఒప్పుకోదే, మనను కట్టుకొని దమ్ములున్న వీరాది వీరుడెవడే, మననే మించిన పెంకి కటం ఈ భూమీడుండడే, ఎవడొస్తాడో అయ్యయ్యయ్యో ఎక్కడున్నాడో ఎక్కడెక్కడెక్కడ ఇక్కడ ఇక్కడ వీడి వీడి విట్టం డివ్వి డివ్వి డివ్విటం ఒక్కనైనా కనిపెడదాం, వలేసి మెలేసి మొగుణ్ణి సాధించుకుందాం. హే బాగుందే నీ భాగోతం, ఉమ్మడి మొగుడంటే కష్టం, ఇద్దరిని పెళ్ళాడి వాడేమి కావాలి పాపం, సర్దుకుందామే అబ్బబ్బబ్బబ్బా సవితి కాలేనే, అరే రే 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 అరే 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 డివి డివి I love you, నువ్వంటేనే నాకు ఇష్టం, నువ్వేమి పిల్లాడిపోతుంటేనే నేనుండలేనే, డాడీకి సంగతి చెబుతాం, ఇల్లరికాన్నే తెమ్మందాం, మనము మొగుళ్ళతో చేరి ఇల్లంతా కిష్కింద చేద్దాం.